అన్నదాతల సంక్షేమమే పరమావధిగా ప్రజా ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది. రైతాంగానికి అన్ని రకాలుగా అండగా నిలుస్తూ వ్యవసాయాన్ని పండగలా మార్చి అధిక పంట దిగుబడి సాగించేలా రైతులను ప్రోత్సహిస్తుంది. అందులో భాగంగా రైతు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా, యాంత్రీకరణలో ప్రోత్సాహం, ఆయిల్ పాము సాగు సబ్సిడీ, ఇలా ఎన్నో రకాల పథకాలు అమలు చేస్తుంది. ఈ సంక్షేమ పథకాలు దేశవ్యాప్తంగా అమలు చేసేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు తెలంగాణ మోడళ్లు ప్రచారం చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇందులో భాగంగా కిసాన్ మజ్దూర్ సమ్మాన్ న్యాయ యాత్ర పేరిట మెంబర్షిప్ డ్రైవ్ ను ప్రారంభించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఈ డ్రైవ్ విస్తృతంగా నిర్వహించనున్నారు. తెలంగాణలో అమలు చేసిన పలు సంక్షేమ పథకాలను రాష్ట్రంలోని రైతులందరికీ తెలియజేయనున్నారు. ఇందుకోసం భారీ ఎత్తున ప్రచారం చేపట్టనున్నారు. కొన్ని ప్రాంతాల్లో తెలంగాణలో అమలు చేసిన ప్రాజెక్టుపై డెమో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ను చేపట్టనున్నారు. ప్రజా ప్రభుత్వ సుపరిపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దార్శనిక నాయకత్వంలో తెలంగాణ ఇప్పుడు దేశానికే ఆదర్శంగా నిలుస్తుంది, తలమానికమైంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షపాతి అని దేశానికే ఆదర్శంలా నిలుస్తుంది, నిరూపిస్తుంది.